హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో నా హృదయపూర్వకంగా వారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మన వీడియోలో చెప్పబోయే టాపిక్ ఏంటంటే రేషన్ కార్డుల గురించి పూర్తిగా ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా పెళ్లి చేసుకుని రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు, రేషన్ కార్డులోని యాడింగు, డిలీటింగు, మార్పులు, చేర్పులు ఇవన్నీ చేయాల్సిన వాళ్ళు, అదేవిధంగా కొత్తగా ఇప్పుడు మనకి ప్రభుత్వం క్రెడిట్ కార్డు రూపంలో రేషన్ కార్డు ఇస్తుంది అన్నారు, ఇస్తుంది అని చెప్పారు కదా, క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు ఇస్తాను అని చెప్పారు కదా, దాని గురించి మనం ఏం చేయాలి, ఎటువంటి అర్హతలు ఉండాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను చెప్తాను. దాని తర్వాత ఇండ్ల స్థలాల గురించి ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది, దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తా. సో ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఒకవేళ వీడియో ఫస్ట్ టైం చూసి మీకు వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక చూస్తే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, అదేవిధంగా డిలీటింగు, యాడింగు, పిల్లలు పుట్టిన పిల్లల్ని యాడింగ్ చేయడానికి కానీ, వీటన్నిటికీ మనకి జనవరి ముప్పై ఒకటో తేదీ లాస్ట్ డేట్ అన్నమాట. ఎందుకు లాస్ట్ డేట్ అనేసి అంటే యాడింగు, డిలీటింగు, మార్పులు, చేర్పులు ఇవన్నీ కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కావాలంటే మనకి ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో మనం ఉండాలి. అంటే హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనగా ఏంటంటే మనము మన పరిధిలో ఉన్న సచివాలయంలో మ్యాపింగ్ అయ్యి ఉండాలి, వాళ్ళ క్లస్టర్లో మనం అయ్యి మనం ఉండి తీరాలి. ఇది దేనికి సంకేతం అంటే మనం స్థానిక స్థానికులమే, మనం ఈ నియోజకవర్గం చెందిన వాళ్ళమే, ఈ వార్డుకు చెందిన వాళ్ళమే, మేము ఇక్కడే ఉన్న వాళ్ళము, మా పూర్తి డేటా ఇక్కడే ఉంటుంది అనేది ఈ హౌస్ హోల్డింగ్ మ్యాప్ ద్వారా ప్రభుత్వానికి వెళ్తుంది. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాప్ ఒకవేళ జరగకపోతే, దయచేసి మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జరగకపోతే, పోనీ జరిగిందో లేదో కూడా తెలియకపోతే మీ పరిధిలో ఉన్న సచివాలయానికి మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా డిజిటల్ అసిస్టెంట్కి వెళ్ళి మాది హౌస్ మ్యాపింగ్ జరిగిందా, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ జరిగిందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ జరగకపోతే వాళ్ళు చేసేస్తారు, ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మ్యాక్సిమం జరిగిపోయి ఉంటుంది. ఒకవేళ ఏదో బై మిస్టేక్ మా వాళ్ళు వచ్చినప్పుడు కానీ మనం లేకపోయినట్లయితే ఏదో సంథింగ్ ఏదైనా జరగచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా జరగాలని రూల్ ఏం లేదు కదా. కాబట్టి మీ వంతు బాధ్యతగా మీరు వెళ్ళి సచివాలయం పరిధిలో మ్యాక్సిమం అయిపోద్ది. లేదు ఒకవేళ అవ్వలేదేమో అనుకుని ర్యాపిడ్గా మీరు వెళ్ళి కనుక్కోవచ్చు. ఓకేనా? ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డుకైనా, ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు డౌన్లోడ్ చేయాలన్నా, మార్పులు, చేర్పులు, యాడింగ్లు, తొలగింపులు ఏది చేయాలన్నా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇది మాత్రం జ్ఞాపకం చేసుకోండి. ఇకపోతే కొత్తగా రేషన్ కార్డులు కావాలి అన్న వాళ్ళకి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఓకేనా?
అలా ఉంటేనే ఖచ్చితంగా ఉంటుంది. కొత్తగా మ్యారేజ్ సర్టిఫికేట్లో అడిగే అవకాశం ఉంటుందో లేదో అనేది ఇంకా తెలియాలి. దాని గురించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు చెప్తాను. కాబట్టి మన ఛానల్ Subscribe చేసుకోండి. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ మ్యాక్సిమం అడగొచ్చు అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం ఎటువంటి డాక్యుమెంట్స్ రిక్వైర్ చేస్తారో ఏంటనేది మనకి జనవరి ముప్పై ఒకటి తర్వాత తెలుస్తుంది. ఖచ్చితంగా జనవరి ముప్పై ఒకటి లోపు హౌస్ హోల్డింగ్ జరగాలి. హౌస్ హోల్డింగ్ జరగకపోతే మనకి కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే గ్రామాల్లోని పట్టణాల్లోని ఇండ్ల స్థలాలు ఎంత మేరకు కేటాయించాలి అనే దానిపైన ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే పట్టణాల్లో ఒక సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు తీసుకోవడం జరిగింది, ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు పట్టణాల్లో మూడు రెండు సెంట్ల వరకు, గ్రామాల్లో మూడు సెంట్ల వరకు భూమిని కేటాయించి ఇండ్ల స్థలాలు కేటాయించాలని పార్థసారథి గారు, మంత్రి పార్థసారథి గారు అయితే క్యాబినెట్ సమావేశం సమావేశంలో తీర్మానించారు. కేంద్రం మన మంత్రిమండలి సమావేశంలో దీన్ని ఏకగ్రీవంగా ఆమోదం చెందడం జరిగింది. దీనికి కావాల్సిన మార్గదర్శకాలు ఇవన్నీ వెల్లడి చేయడం జరిగింది. అయితే ఇది ఎప్పుడు అవుతాయి, ఎప్పటి నుంచి ప్రారంభం అవుతాయి, ఎప్పటి నుంచి స్టార్టింగ్ అవుతాయి అనేది కొంతకాలం మనం వెయిట్ చేయాలి. ఏదేమైనా సరే ఇళ్ల స్థలాలు కావాలన్న వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే మనకి ఇళ్ల స్థలాలు రావు. సో ఇది కావాలి అంటే అది చేయించుకోవాలి. ఖచ్చితంగా రేషన్ కార్డులు ప్రతి ఒక్క నవదంపతులకి ఉండాల్సిందే, ఓకేనా? ఒకవేళ ఇళ్ల స్థలాలు ఆ పథకం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ ప్రకటించకపోవచ్చు, జూలైలోనో ఆగస్టులోనో ఎప్పటికో ప్రకటించవచ్చు. ఏదో మంచి దినం మంచి రోజు అప్పుడు అధికారికంగా ప్రకటించవచ్చు. అప్పటికి మనకి రేషన్ కార్డులు ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే దీనికి మనం క్వాలిఫై అవ్వం. సో ఇది గమనించి రేషన్ కార్డులు ఎవరు కావాలో, రేషన్ కార్డులు ఎవరికి ఉంటాయో ఇవి కూడా వాళ్ళకే ఉంటాయి. కాబట్టి ఇది గమనించి, ఇదంతా లింకప్ కాబట్టి దీన్ని గమనించి ముందుగా మీరు ప్రయత్నం అన్ని సరిగ్గా చూసుకోండి, ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ Subscribe చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని మీకు అందిస్తాను, ప్రతిదీ అందిస్తాను, ఓకేనా? All the best.